ఈరోజు ఇస్తున్న దానికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఆటో డ్రైవర్లకి ఈరోజు 15,000 రూపాయలు ఇస్తున్న పథకానికి మేమందరం కూడా మేము సైతమని ఆటో డ్రైవర్లు ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి ఈరోజు ర్యాలీలో భారీ ఎత్తున పాల్గొని దానికి ప్రత్యేకంగా ఆటో వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒక మా ప్రభుత్వం, మా నాయకులు, మా లీడర్లే కాకుండా అటు సైడ్ ఉండే ఏదైతే సైకో ప్రభుత్వంలో ఉండే కొంతమంది నాయకులు కూడా ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ ప్రభుత్వంలో కనీసం వైఎస్ఆర్ ప్రభుత్వంలో 10,000 రూపాయలు మాత్రమే ఆటో డ్రైవర్లకు ఇస్తే, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు, ఉచిత బస్సు ప్రయాణం అయిన తర్వాత డ్రైవర్లు కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు అని మంచి ఆలోచనతోనే ఈరోజు 15,000 రూపాయలు ఇచ్చిన దానికి ప్రత్యేకంగా మా రాప్తాడు నియోజకవర్గ ప్రజలందరి తరపున, ఆటో డ్రైవర్లు యూనియన్ వాళ్ళందరి తరపున కూడా నేను సార్కి కృతజ్ఞతలు కూడా మేము తెలియజేస్తున్నాం. దాంట్లో మా రాప్తాడు నియోజకవర్గంలో 1,752 మంది ఆటో డ్రైవర్లకి ఈరోజు 2,63,00,000 రూపాయలు ఈరోజు కేవలం ఒక రాప్తాడు నియోజకవర్గానికే ఇంత 2,63,00,000 రూపాయలు మా ఆటో డ్రైవర్లకు ఇస్తున్నందుకు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము కృతజ్ఞతలు కూడా తెలియజేయాలి. ఈ వాళ్ళు చెప్పు పెరుగుతుంది. ఎవడైనా సరే రమ్మానండి, తేల్చమనండి. ఎవడైతే ఏమి కడుపు కూడి తిని ఎవడైతే ఆ మాట 10 రూపాయలు నా జేబులో డబ్బులు పెట్టి ఎవరికైనా ఇస్తా. 10 రూపాయలు చేయి చాపే కుటుంబం పరిటాల కుటుంబం కాదు. వాళ్ళు ఏమన్నా ఆయన ఏమైనా చేశాడేమో కానీ ఆ పని ఆయన చేసి ఈ పక్కకు తిప్పడం అది కరెక్ట్ కాదు. రండి, ఎవరితోనో 10,000 రూపాయలు తీసుకున్నామని తేల్చి నువ్వు మగోడైతే. అనవసరంగా తప్పుడు కూతురు వస్తే దానికి ఎక్కువ కఠినంగా చర్యలు కూడా తీసుకుంటామని కూడా చెప్తాం.